రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి 2003-2004 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఆదివారం నాంపల్లి మామిడి తోటలో సంతోష వాతావరణంలో జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యాబుద్ధులు నేర్పిన గురువుల్ని ఘనంగా సన్మానించి సత్కరించారు. చిన్నతనంలో పాఠశాల దశలో స్నేహితులతో ఉన్న తీపి జ్ఞాపకాల్ని నెమరు వేసుకుని ఆహ్లాదంగా పండగ వాతావరణంలో సందడి చేశారు. ఒకరికొకరు తమ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
మాది అత్త వాళ్ళది VEMULAWADA. పాప, బాబు, మా ఆయన అకౌంటెంట్. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చేసినాం.
కళ్యాణి ఇటు కూడా ఉంది చూడు, మేము కూడా.
కలుసుకుందామని చెప్పేసి వీలు కాకపోయినా కానీ ట్రై చేసినాం రావడానికి.
చేస్తా. మా భర్త కూడా వ్యవసాయం పని చేస్తాడు. ఈరోజు పెళ్ళి ఉండే కానీ కుదరలేక కూడా మా ఫ్రెండ్స్ అందరం కలవడం కోసం ఇక్కడికి వచ్చిన నేను.
సంతోషం. ఈ టైం మేము వస్తుందని అనుకోలేం, కానీ వచ్చింది. అది బేబీ రాణి ఇంకా ఉందో తెలీదు, కాకపోతే ఇంకా రాని వాళ్ళు చాలా మంది మిస్ అయ్యారు.
పాప 10th class, బాబు 6th class. ఇప్పుడైతే నేను హౌస్ వైఫ్నే. మా ఆయన మెడికల్ షాప్లో వర్క్ చేస్తాడు.
అందరు మీరు ఈ విధంగా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. 2003-4లో మనం స్టడీ అయిపోయింది. అప్పటి నుండి ఇంత ఎప్పుడైనా ఒక్కొక్కరు కలుస్తున్నది, కానీ ఇంతగా అందరం ఎప్పుడు కూడా కలవలేదు. ఇట్లా కలుసుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది, సంతోషంగా ఉంది.
2004 రుద్రవరం జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు సమ్మేళనానికి అందరూ వచ్చినటువంటి ఉపాధ్యాయ బృందం, తర్వాత విద్యార్థులందరికీ నా యొక్క మా ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. విద్యార్థులందరికీ దీవెనలు ఉంటాయని చెప్పి చెప్పుకుంటూ, మరి గుర్తుపెట్టుకొని మీరు 10th class ఉన్నప్పుడు నేను లేను, వేములవాడ ట్రాన్స్ఫర్ అయిపోయినా, కానీ మరి పేరు గుర్తుపెట్టుకొని మరి ప్రత్యేకంగా 2-3 సార్లు ఫోన్ చేసి, ఆ ఫోన్ చేసి రావడానికైనా మార్నింగ్ ఒక గృహప్రవేశం, మా ఇంటి దగ్గరనే గృహప్రవేశం రేకుర్తిలో, తర్వాత ఒక పెళ్లి, మంచిర్యాల డిస్టిక్ ఆఫీసర్ మా ఫ్రెండ్ సిరిసిల్ల వాళ్ళ అమ్మాయి పెళ్లి కూడా పక్కకు పెట్టి మీ కొరకే ఈడి దాకా వచ్చిన. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు. పెళ్ళిళ్ళు రేపు ఎల్లుండి కలిసినప్పుడు చెప్పొచ్చు, లేదా వీలైతే రిసెప్షన్ పోవచ్చు, లేకుంటే ఇది చెప్తే ఎవరు కూడా ఏమనరు. ఏమో పెళ్లికి ఒక ఇటు పోయినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుర్రు. మన ఉపాధ్యాయులను ఫోన్ చేసి, అన్న నువ్వు ఫస్ట్ పూర్వ విద్యార్థుల మీటింగ్కే పో, ఎందుకంటే పెళ్ళి అనేది కామన్ అనడం వాళ్ళే కాదు, నా ఉపయోగం కూడా అదే. కాబట్టి రాత్రి నేను hyderabad ఉన్నా కానీ రాత్రి 9 గంటల వరకు కరీంనగర్ వచ్చి పొద్దున, ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మాకు ఎప్పుడు రావు. మీకు ఇంకో విషయం చెప్తా, మన ఒక బ్యాచ్ ఏదో నాకు ఐడియా, సార్కి ఐడియా ఉంటుంది, ఆ పాత బిల్డింగ్ అప్పుడు పిల్లి కనకయ్య సర్పంచ్ ఉండే, అప్పుడు అటెండ్ అయినా అంటే పూర్వ విద్యార్థి సమ్మేళనం ఇక్కడనే మళ్ళీ రుద్రవరం స్కూల్ విద్యార్థులే ఇప్పుడు మళ్ళీ అటెండ్ అవుతుంది. మధ్యలో ఒక బ్యాచ్ వాళ్ళు పిలిచిర్రు, కానీ నాకు అప్పుడు జలుబు జ్వరం ఉండే, వచ్చి ఇబ్బంది పడి తుమ్ముకుంటా ఉంటే మంచిగా ఉండదు అని చెప్పేసి అప్పుడు రాలే. పిలిచినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మా జింకాంజనేయ అయితే ఎప్పుడు ఫోన్ చేస్తుంటాడు, చూసినాక వస్తా ఇప్పటికీ ఫోన్ చేస్తాడు. నేను రుద్ర గట్టుబుత్కూరు హెడ్ మాస్టర్గా పనిచేసిన, ఒకటే స్కూల్లో 8 ఏళ్ళు పనిచేసిన, కన్ను ఆపరేషన్ వచ్చి ఆరోగ్యం బాగాలేకున్నా వచ్చిండు, ఇప్పటికి కూడా టచ్లోనే ఉన్నాడు. మ్యాథ్స్ తీసుకున్నాడు, అంతే కదా బాబు, మ్యాథ్స్ ఎంఎస్సి మ్యాథ్స్ తీసుకున్నాడు, మ్యాథ్స్ లెక్చరర్నే పనిచేస్తాడు. సంతోషం, ఎందుకంటే మా దీవెనలు అందరికీ ఉంటాయి, అందరికీ ఒకేలాగా ఉంటాయి. కానీ ఒకళ్ళు గొప్ప, ఒకళ్ళు తక్కువ, ఒకళ్ళు చిన్న అని భయం లేకుండా అందరు కలిసి కట్టుగా అందరు మీరందరూ కలిస్తేనే మేము అందరం ఇక్కడ కూర్చోగలిగినాం. లేకుంటే మీరు మీకు ఉంటే మేము ఇక్కడ గ్యాదర్ అయ్యే వాళ్ళం కాదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
ఈరోజు 2003-2004 ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు మరియు పూర్వ విద్యార్థులకు, విద్యార్థినులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆడవారికి ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కరి సమస్య ఉంటుంది. వాళ్ళ హస్బెండ్లు అందరినీ ఒప్పించి మరీ అందరం కలుసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్యంగా గర్ల్స్కి అయితే ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాగే ముందు ముందు కూడా కొనసాగాలని కోరుకుంటున్నాను.